Welcome back to our channel Crazy Cars అండి. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లోకి అయితే customer two thousand thirteen model Hyundai Verna vehicle తీసుకొచ్చారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్ దగ్గరికి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ అనేది HYUNDAI Verna vehicle అండి. మంచి స్పోర్ట్ లుక్ అయితే వెహికల్ మీకు ఉంటుంది. అలానే ఈ వెహికల్ అయితే మీకు సిడాన్ సెగ్మెంట్ కింద వస్తుంది. ఈ వెహికల్ అనేది మీకు one point six S X top end variant అండి. అలానే ఈ వెహికల్ కూడా మీకు రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ఎనభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వైట్ కలర్ వెహికల్, అలానే మంచి కండిషన్లో ఉన్నటువంటి వెహికల్. ఈ వెహికల్ అనేది మీకు ఒకసారి డీటెయిల్గా చూపిస్తాము చూడండి. ఈ వెహికల్కి ఏంటంటే మీకు top end six air bags వస్తుంది, కానీ ఈ వెహికల్ మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలానే ఫాగ్ ల్యాంప్స్ కానీ హెడ్ ల్యాంప్స్ కానీ మనకి మంచి కండిషన్లో ఉంది. ఫ్రంట్ బంపర్ కానీ బానెట్ కానీ ఎక్కడ డ్యామేజ్ కాలేదు. అలానే ఈ వెహికల్ మీకు టాప్ ఎండ్ కాబట్టి అల్లా వీల్స్ వస్తుందండి. సిక్స్టీన్ ఇంచ్ అల్లా వీల్స్ అనేవి వెహికల్కి వస్తుంది. సరే, ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాము. ఇంటీరియర్ అయితే మనకు కొంచెం సీట్ కవర్స్ రిక్వైర్మెంట్ ఉందండి. ఈ వెహికల్ మీకు six speed manual gear box వస్తుంది. అలానే వెహికల్ అనేది key start with steering control modules, back కెమెరాతో వస్తుంది. ఫోర్కి ఫోర్ పవర్ మిర్రర్స్, అలానే సైడ్ మిర్రర్స్ కూడా ఎలక్ట్రానిక్ కంట్రోల్తో వస్తుంది. వెహికల్ మీకు ఒకసారి బ్యాక్ వ్యూ కూడా చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే రేర్ ఏసీ వెంట్స్ అయితే ఈ వెహికల్ వచ్చాయండి. ఒకసారి మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. డిక్కీలో కూడా మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే రివర్స్ బంపర్కి అయితే రివర్స్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే డిక్కీ కూడా మనకి చాలా పెద్ద వెహికల్, పెద్ద డిక్కీ అండి. ఒక చాలా లాంగ్ వస్తుందండి. ఫైవ్ సిక్స్ బ్యాగ్స్ వరకు ఈజీగా పడతాయి ఈ వెహికల్కి. అలానే లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా మీరు చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ అయితే మనకి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్గా ఉన్నాయండి ఈ వెహికల్కి. ఒకసారి ఈ వెహికల్ అనేది మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాం. ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే వెహికల్కి సిఆర్డీ ఇంజన్ వస్తుందండి. One point six litre diesel ఇంజన్తో వస్తుంది. వెహికల్ లెఫ్ట్ అప్పర్ ఆర్మ్ కానీ రైట్ అప్పర్ ఆర్మ్ కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాటరీ కూడా మనకి మంచి కండిషన్లో అయితే ఉంది. ఈ వెహికల్ మీరు నడుపుతున్నప్పుడు మైలేజ్ చూసుకున్నట్టయితే పదిహేడు నుంచి పంతొమ్మిది మధ్యలో వస్తుందండి. అలానే లోకల్లో చూసుకున్నట్టయితే పదమూడు నుంచి పదిహేను కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. మెయిన్గా ఈ వెహికల్ ఏంటంటే మీకు మంచి స్పోర్ట్ లుక్గా ఉంటుంది. అలానే ఇంజన్ పర్ఫార్మెన్స్ కానీ పికప్ కానీ చాలా బాగుంటుందండి. ఈ వెహికల్ ఒకసారి మీరు చూడాలనుకుంటే మన క్రేజీ కార్స్ ఆఫీస్లో పార్కింగ్ సేల్ చేశారు. వెంటనే విజిట్ అయ్యి వెహికల్ అయితే మీరు టెస్ట్ డ్రైవ్ కూడా చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి HYUNDAI Verna vehicle అండి. రెండు వేల పదమూడులో ఈ వెహికల్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. అలానే వేరియంట్ చూసుకున్నట్టయితే మనకి one point six litre diesel engine S X vehicle అండి. వెహికల్కి మీకు సేఫ్టీ పరంగా two air bags, touch screen, అలా sorry company system, back camera. అలానే ఈ వెహికల్ మీకు రివర్స్ సెన్సార్స్ అయితే వస్తాయండి. మంచి లుకింగ్ ఉన్నటువంటి వెహికల్. కొంచెం సీట్ కవర్స్ రిక్వైర్మెంట్ అయితే ఈ వెహికల్కి ఉందండి. అంతే తప్ప వెహికల్ ఇంజన్ పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగుంటుంది ఈ వెహికల్ కూడా. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి ఐదు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదని నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్ప్లే నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఈ వెహికల్కి మన తరపు నుంచి ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. అలానే మీ దగ్గర ఏమైనా పాత వెహికల్ ఉన్నా ఆన్ the spot exchange కూడా ఉందండి. లేదు పార్కింగ్ సెల్ ఆప్షన్ కూడా ఉంది. మీరు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అనేది వెహికల్ మన దగ్గర పార్కింగ్ సెల్ చేస్తే పార్క్ చేసినందుకు ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవండి. సేల్ చేస్తే మాత్రం టూ పర్సెంట్ కమిషన్ అయితే మనం తీసుకుంటాము. అలానే ఈ వెహికల్ అనే కాదు, వన్ దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.